అన్నదాత అంటే ఎవరో మీకు తెలుసా? వండినవాడు వడ్డించినవాడు కాదు, పండించినవాడు అన్నదాత. వ్యవసాయం మించిన సహాయము ఆ దేవుడు కూడా చేయలేడు. సెల్ ఫోను లేకున్నా బతకలం, టీవీ లేకున్నా బతకలం, ఏసీ లేకున్నా బతకలం. కానీ వాటిని తయారు చేసిన మాత్రము కోటీశ్వరుడు. అన్నం లేకుండా మాత్రము బతకలేము. దాన్ని పండించిన వాడు మాత్రము పేదవాడు. పేదవాడు ఎప్పటికీ పేదవాడే. సకాలంలో ఎరువులు దొరకక, అకాల వర్షాలకు పంటలు మునిగిపోయి అహోరాత్రులు కష్టపడుతూ నష్టపోతున్నారు రైతులు. లక్షల కోట్లు అప్పు చేసి ఒక కార్పొరేట్ యజమాని చేతులెత్తేసి విదేశాలు పోయి స్కాచ్ తాగుతున్నాడు. అదే ఒక పేద రైతు 5,000 10,000 అప్పు చేసి అప్పు తీర్చుకోలేక పొలం గట్టు పైన పురుగు మందులు తాగి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. దళారులు ఇంకా ధనవంతులు అవుతున్నారు, పేద రైతు ఇంకా పేదవాడు అవుతున్నాడు. కాబట్టి అన్నం పెట్టే అన్నదాతను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.